చింతకాయల సీజన్ వచ్చేసింది కదా, చింతకాయలు ఉంటే మీరు ఏమేమి రెసిపీస్ ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి. చింతకాయలను మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఊరు నుంచి తెచ్చుకున్నారనమాట. మాకు కూడా కొన్ని పెట్టారు. ఈ చింతకాయలను చూసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు పప్పు చేసుకొని తిందామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. ఇలా కూరగాయలు ఉన్నాయని చెప్పేసి ఆగాను అనమాట. ఇవాళ పండగ కదా, పప్పు చేసుకుందాం అని చెప్పేసి ఇంకా చేసుకుంటున్నాను. చింతకాయలు నువ్వులు వేసి కూడా చట్నీ చేస్తారు, అది కూడా బాగుంటుంది. ఎప్పుడైనా షేర్ చేస్తాను ఆ వీడియో కూడా. చింతకాయలను చూస్తే ఏ రెసిపీ ఫస్ట్ గుర్తొస్తుందో నాకు కామెంట్ చేయండి. నాకైతే మా అమ్మమ్మ చేసేది పచ్చి చింతకాయలు వేసి పచ్చి పులుసు చేసేది, ఎంత కమ్మగా ఉండేది అది. మా ఊరు సైడ్ కురుమూర్తి జాతర అని ఉంటుంది, అక్కడ సైడ్ దాసంగం పెట్టుకునే వాళ్ళు అనమాట మా అమ్మమ్మ వాళ్ళు. అప్పుడు వెళ్ళినప్పుడు చేసేది ఎంత బాగుండేదంటే ఎంత మంచిగా కడుపు నిండా తినేవాళ్ళం అక్కడికి వెళ్ళినప్పుడు. దేవుని కాడ కాబట్టి ఎంత టేస్ట్ వచ్చేదో ఏమో నాకైతే అర్థం కాదు అసలు. వాళ్ళ టైంలోనే జరుగుతుంది అనమాట అవి. ఇంక ఇప్పటి నుంచి చేస్తారో చేయరో కూడా తెలియదు, ఎందుకంటే మా అమ్మమ్మ లేదు కాబట్టి. సర్లే కానీ ఇక్కడ మా ఆయన మా పిల్లలందరూ కలిసి పప్పు రుబ్బడం అయితే అయిపోయింది. దాంట్లోకి చింతకాయల గుజ్జు ఆయన పోపు వేస్తే మన పప్పు అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంతే ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.